Welcome to three T V. గత కొద్ది రోజులుగా ఏపీ అసెంబ్లీలో ఈ ప్రతిపక్ష హోదా మీద చర్చలు నడుస్తున్నాయి. ఒకళ్ళపై ఒకళ్ళు సటైర్లు కూడా వేసుకోవడం మనం చూస్తున్నాం. సో ఈ విషయంపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
pawan kalyan గారు ఒక మాట అన్నారు, ఒక కామెంట్ చేశారు. పదకొండు స్థానాలకే పరిమితమైన జగన్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? మీకు ప్రతిపక్ష హోదా కావాలంటే మీరు జర్మనీ వెళ్ళండి అని చెప్పి ఆయన ఎద్దేవా చేయడం చూసాం మనం. రీసెంట్గా ఒక విలేకరి సమావేశంలో ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి జగన్ మనిషి ఏమో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని ఆయనపై కామెంట్ చేశారు. అసలు దీని ఉద్దేశం ఏంటి? ఒకళ్ళపై ఒకళ్ళు కామెంట్స్ చేసుకోవడం ఏంటి? అసలు అభివృద్ధిని పట్టించుకోకుండా వీటి మీద చర్చలు నడు నడవడానికి కారణాలు ఏమంటే?
ముఖ్యంగా ఈ పొలిటికల్ డిస్కోర్స్ అంటే రాజకీయపరమైనటువంటి ప్రసంగాలు కావచ్చు, రాజకీయపరమైనటువంటి చర్చని సోషల్ మీడియా స్థాయికి దిగజార్చే విధంగా, అందులోని బడ్జెట్ సెషన్ ఇప్పుడు జరుగుతున్నది తొలిసారిగా, అంటే ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి మొదటి సంవత్సరం ఇది. బడ్జెట్ అమలుకు సంబంధించి ప్రతిపక్షంగా ఆ దాంట్లో ఉండేటటువంటి లోపాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను ప్రశ్నించడము, రకరకాల కోణాల్లో అధ్యయనం చేసిన తర్వాత స్పందించాల్సి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ నిరంతరము ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా, నాకు నా ప్రతిపక్ష నాయకుడిగా నన్ను గుర్తించండి, ఇది నిజానికి అది పెద్ద అంత అంతర్జాతీయ విషయం కాదు, అది కేవలం ఒక పొలిటికల్ ఇష్యూయే తప్ప దానికంటే కూడా చాలా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. విమర్శలు చేయడానికి అనేక సబ్జెక్టులు ఇంకా మిగిలే ఉన్నాయి. అనేక అంశాలపైన ఈ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చింది. వాటిని మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా నిలదీయాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. వాటన్నిటినీ పక్కన పెట్టి ప్రతిపక్ష హోదా గురించి పోరాటం చేస్తున్నారు. కోర్టులో కూడా కేసు వేశారు. ఇప్పుడు స్పీకర్ చూస్తే కనుక సుస్పష్టంగా రూలింగ్ ఇచ్చేశారు, ప్రతిపక్ష హోదా ఇచ్చేదే లేదు, ప్రతి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించేదే లేదు అని. స్పీకర్ రూలింగ్ అంటే నిజానికి దాని మీద సాధ్యమైనంత వరకు కోర్టులు కూడా జోక్యం చేసుకోవు. ఎందుకంటే రూలింగ్ ఇచ్చారంటే అది రికార్డెడ్గా గుర్తింపబడినట్టు లెక్క, తర్వాత దానికి ఒక విలువ ఉంటుంది. అందువల్ల అది తేల్చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఈయన మనకి pawan kalyan చేసినటువంటి వ్యాఖ్య నిజానికి ఓటర్ల సంఖ్యని ప్రధానంగా చూపుతూ మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుతున్నారు కనుక జర్మనీలో అయితే దామాషా ప్రాతిపదిక మీద సీట్లు ఓట్లు ఇలాంటివి ఉంటాయి కనుక అది అక్కడికైతే తప్ప ఇక్కడ కుదరదు అంటూ ఆయన తేల్చి చెప్పడం. దాని మీద ఓకే పొలిటికల్గా విమర్శ చేయొచ్చు, కానీ ఒక సెటరికల్ స్థాయిలో నిజానికి కార్పొరేటర్ కంటే ఎక్కువ ఆయన, ఎమ్మెల్యే కంటే తక్కువ అంటూ ఒక చెనుకు కింద లేదా పంచ్ డైలాగ్ కింద జగన్మోహన్ రెడ్డి చిన్న చేసి చూపించడము అనేటటువంటి దాన్ని వాడుకున్నారు. కానీ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో గుర్తించారా లేదా పక్కన పెడితే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం తర్వాత అత్యధిక శాతం ఓట్లు తెచ్చుకున్నటువంటి పార్టీ, జనంలో ఉన్నటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డిని ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలు గుర్తించినట్టుగా లెక్క. అందువల్ల బడ్జెట్ లాంటి కీలకమైనటువంటి అంశం మీద ఒక ఒక ఆరోగ్యవంతమైనటువంటి చర్చకి తావిచ్చే విధంగా బడ్జెట్లో మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. అసలు అంత ఆదాయం లేదు, రెండు లక్షల కోట్లకు మించి రాదు. ఈ బడ్జెట్ని ఎలా అమలు చేస్తారు అని ప్రశ్నించాలి. ఇంకా pawan kalyan విషయానికి వచ్చినప్పుడు ఒకవేళ Pawan Kalyan deputy chief minister అంటే ఒక మంత్రిగానే కాకుండా ఆయన ప్రభుత్వం మొత్తం పనితీరుకు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. సో తన పార్టీ గురించి వ్యాఖ్య చేశారు కనుక pawan kalyan కూడా ఓకే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మీరు ఏం చేశారు మీ పంచాయతీరాజ్ అంటే అరవై ఐదు శాతం ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న పంచాయతీరాజ్ విషయంలో ఏం చేశారు? మా గ్రామ పంచాయతీలకు సంబంధించి ఒకే రోజు విస్తృతమైనటువంటి సమావేశాలు గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేశారు. అది జరిగి కూడా నాలుగు నెలలు కావస్తుంది. గిన్నిస్ రికార్డు సాధించారు. కానీ ఆ తర్వాత ఆ తీర్మానాల మీద అమలు, ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుంది? ఉపాధి హామీ పథకాలకు సంబంధించి ఏం జరుగుతుంది? తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండేటటువంటి జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు, మండల పరిషత్ ప్రాదేశిక సభ్యులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇలాగ అనేక మందికి బాధ్యతలు కానీ అధికారాలు కానీ లేనటువంటి పరిస్థితుల్లో కేవలం నామాత్రంగా మిగిలిపోతున్నారు. ఇవి వీటికి సంబంధించి పంచాయతీరాజ్ సంస్కరణలకు సంబంధించి ఏం చేస్తున్నారు? మీ మీ బడ్జెట్కి సంబంధించి ఉపాధి హామీ పథకాల వంటి వాటి ద్వారా ఎంత సంపదను సృష్టిస్తున్నారు? ఇలా రకరకాల కోణాల్లో టెక్నికల్గా కానీ రాజకీయంగా విమర్శిస్తూ సబ్జెక్ట్ తోటి దాడి చేసేటటువంటి అనేక అవకాశాలు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా సబ్జెక్ట్ని స్టడీ చేయకుండా, బడ్జెట్ని స్టడీ చేయకుండా ఈ పంచ్ డైలాగులతోటి ఈయన సరిపెడతాం అనేది, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనగానే అటు నుంచి జనసేన వాళ్ళు కూడా ఈయన ఎలాగా సబ్జెక్ట్ని స్టడీ చేయరు కనుక పొలిటికల్గా తీసుకుంటూ కోడికత్తికి ఎక్కువ అంటే ఈయన మీద కోడికత్తి దాడి జరుగుతుంది, గొడ్డలికి తక్కువ అంటే వివేకానంద రెడ్డి హత్య, ఈ రెండింటిని పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి కోడికత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అంటే డిస్కోర్స్ అంటే పొలిటికల్ డిస్కోర్స్, రాజకీయపరమైనటువంటి చర్చని వీళ్ళు ఒక సోషల్ మీడియా స్థాయికి దిగజార్చేసి ప్రధానమైనటువంటి నాయకులు ఆ స్థాయి సబ్జెక్ట్ని అంటే బడ్జెట్ లాంటి కీలక సందర్భాన్ని వినియోగించుకోకపోవడం అనేది కనిపిస్తుంది.
తక్కువ.
దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి సీరియస్గా పాలిటిక్స్ని స్టడీ చేయటం లేదు, సీరియస్గా రాష్ట్ర అంశాలని అంటే బడ్జెట్ లాంటి అంశాలని స్టడీ చేయట్లేదని తెలుస్తుంది. ఇదే సందర్భంలో చూస్తే కనుక ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఈయన అడుగుతున్న డిమాండు. ఢిల్లీ ఢిల్లీ అంటే నిజానికి పూర్తి స్థాయి రాష్ట్రంగా కూడా మనం చూడలేని పరిస్థితి. అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్కి అనేక రకాలైనటువంటి అధికారాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఢిల్లీ శాసనసభ సభ్యుల సంఖ్య కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవడం అనేది ఒక విచిత్రం. దేశ రాజధాని, అక్కడ ఎంతమంది శాసనసభ్యులు ఉంటారు అని బహిరంగంగా విలేకరుల సమావేశంలోనే అడగడం, అందులోనూ అరవింద్ కేజ్రీవాల్ ఈయనకి మద్దతిస్తూ కొన్ని ఈయన ఢిల్లీలో చేసినటువంటి దీక్షల్లో కూడా పాల్గొన్నారు. అటువంటి ఢిల్లీ శాసనసభ్యుల సభ్యుల సంఖ్య ఎంత, అక్కడ ఎలా ఇచ్చారు ప్రతిపక్ష హోదా అనేది కూడా తెలియకుండా తన తన అజ్ఞానాన్ని తానే బయటపెట్టుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వ్యవహరించడం అనేది నిజంగానే శోచనీయము. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టడీ చేసి సబ్జెక్టు ద్వారానే తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది తప్ప ఇలాంటి చిల్లర సెటైర్లు వేయడం ద్వారా ఒక రోజు రెండు రోజులు మీడియాలో ప్రచారానికి ఉపయోగపడుతుంది, ఆ పంచ్ డైలాగ్ వల్ల సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది తప్ప దానివల్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు, తన పార్టీకి ప్రయోజనం ఉండదు. అదే సీరియస్ అంశాలు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, రాష్ట్ర ప్రభుత్వ లోపాలకు సంబంధించి కానీ, pawan kalyan నిర్వహిస్తున్నటువంటి శాఖలు పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి శాఖ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు, ఇలాంటి కీలకమైనటువంటి శాఖల్లో సంబంధించినటువంటి అనేక అంశాలు, లోపాలను కానీ ప్రశ్నించి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి స్థాయి పెరిగేది, pawan kalyan స్పందించక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడి ఉండేది. ఇప్పుడు ఆ స్థాయి నుంచి చిన్న సోషల్ మీడియా ఈవెంట్గా తన పత్రికా విలేకరుల సమావేశాన్ని ఆయనే మార్చేసుకున్నాడు. ఇది జనసేనకు నిజంగానే జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి, తూర్పారబట్టడానికి, చిన్న చేసి చూపించడానికి కూడా ఒక అవకాశాన్ని స్వయంగా కల్పించినట్లుగానే మనం చూడాలి.
ఇదే విషయంపై నారా లోకేష్ కూడా అన్నారు, ఇష్టరాజ్యంగా మాట్లాడితే ఊరుకునేది లేదు, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది, రెడ్ బుక్ కూడా పనిచేస్తుందని చెప్పారు. ఈ రెడ్ బుక్ వ్యవహారం ఏంటి సార్ అసలు?
అంటే నిజానికి రెడ్ బుక్ అనేది ఎన్నికల ముందు నుంచి లోకేష్ అధికారుల్ని, అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో నైతిక స్థైర్యాన్ని పెంచడానికి, తర్వాత తాము అధికారంలోకి వస్తున్నాం, వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పడానికి, పోలీస్ అధికారులు యంత్రాంగాన్ని కూడా చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తే కనుక తాము చర్యలు తీసుకుంటామనేటటువంటి ధోరణిలో హెచ్చరించడానికి ఆయన రెడ్ బుక్ అనే పదాన్ని వాడారు. ఆ రెడ్ బుక్లో పేర్లు రాసుకుంటామని చెప్పారు. ఇప్పుడు చూస్తే కనుక రెడ్ బుక్ తన పని తాను చేసుకో, ఇటీవల కాలంలో కొంతమంది నాయకుల మీద చర్యలు తీసుకోవడం చూసాం. రెడ్ బుక్ తన పని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని జగన్మోహన్ రెడ్డి విమర్శించిన తర్వాత ఈయన గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రిని విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమంటూ రంగంలో దిగడం, అంటే తమ కూటమిలో ఉండేటటువంటి ఒక నాయకుడు, నిజానికి జనసేన pawan kalyan కూడా తెలుగుదేశము లేదంటే శాసనసభ స్పీకరు ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా జగన్మోహన్ రెడ్డిని గుర్తించకపోవడం మీద స్పందిస్తూనే విమర్శలు చేశారు. దానిని కౌంటర్గానే వెంటనే రంగంలోకి దిగి pawan kalyan స్పందించారు కనుక వెంటనే ఈయన రంగంలోకి దిగి గౌరవ ఉప ముఖ్యమంత్రిని చిన్న చేసి చూపిస్తే కనుక మేము ఊరుకోము, ఆయనకు వచ్చినటువంటి ఇరవై ఒక్క స్థానాలు మీకు రాలేదు, అందువల్ల అదొక ప్రధాన అంశము. తర్వాత pawan kalyan మొదటిసారి నెగ్గాడు అంటూ జగన్మోహన్ రెడ్డి ఒకసారి నెగ్గాడు అంటాం అనేదాన్ని అది తప్పు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు నెగ్గుతారనే దానికంటే ఇప్పుడు ఏం పాత్ర పోషిస్తున్నారు అనేదే కీలకం అవుతుంది. రాజకీయంగా నిజానికి శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోయినా కూడా ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేస్తూ ఉంటాయి. కమ్యూనిస్టు పార్టీలు ప్రధానంగా వాళ్ళకి ఉండేటటువంటి ప్రాతినిధ్యం అతి తక్కువ, ఇప్పుడు చూస్తే అసలు లేరు కూడా. అయినా కూడా వాళ్ళ పోరాటాన్ని ఏమి తక్కువ చేయలేము. అలాగా pawan kalyan కించపరచడానికి ఏదో నెగ్గక నెగ్గక నెగ్గాడు అనేటటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి విమర్శించడాన్ని తీవ్రంగా లోకేష్ తప్పుపట్టారు. తామంతా కూడా ఒకే కూటమిగా ముందుకెళ్తాము, అవసరమైన సందర్భంలో ప్రతిపక్షాన్ని ఎదుర్కొంటామనే సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వడానికి లోకేష్ స్పందించినట్లుగా మనం చూడాల్సి ఉంటుంది.